దేవా నీకే స్తోత్రగానము చేసేదా, యేసయ్యా నీకే స్తుతిగానము చేసేదా.
పాస్టర్ గారికి వందనాలండి. కూడి వచ్చిన సంఘం అందరికి కూడా వందనాలు. మేము తాడేపల్లిగూడెం నుంచి వచ్చామండి ఇక్కడికి. అయితే మన సన్నిధిలో నలభై రోజులు ఇక్కడ అంశం పెట్టాం. నాకు మొదటగా పాప అండి. పాప తర్వాత బాబు పుట్టాడు. బాబు చనిపోయాడండి ఐదు రోజులకి. అయితే నాకు పాప బాబు అని నేను ఆపరేషన్ చేయించేసుకున్నాను. పిల్లలు పుట్టలేని ఆపరేషన్ అయిపోయిందండి. అయితే నాకు మళ్ళీ పెద్ద పాప అయితే నేను ఒకదాన్నే ఉన్నాను ఒకదాన్నే ఫస్ట్ నుంచి ఎవరైనా ఉన్నా జత కావాలని అడిగేదండి. అయితే నాకు పూర్తిగా ద్వారం అయితే మూసిపోయి ఉంది. కానీ అభిషేక్ పాల్ గారు మా ఆయన గారు లేదు ఎవరైనా కావాలి, దేవుడు మళ్ళీ దర్శిస్తారని అలాగే అనుకునే వాళ్ళం. అలాగే హాస్పిటల్కి తిరిగి ప్రయత్నించామండి. మన సంఘంలో కూడా భారంగా నలభై రోజుల ప్రార్థనలో అంశం అయితే పెట్టామండి. పాస్టర్ గారు చేసిన ప్రార్థన, సంఘం చేసిన ప్రార్థన కూడా దేవుడైతే ఆశీర్వదించాడండి. బాబు ఇదయ్యాక పెద్ద పాప అసలు ఊరుకునేది కాదు, ఎవరైనా పిల్లలున్నా ఆడుకోవడానికి నాకు ఎవరైనా కావాలమ్మా అనేది. అయితే బాబు అయితే దేవుడికి ఇష్టమయ్యాడండి, దేవుడు తీసేసుకున్నాడు. కానీ మేము మరలాసారి ఎవరైనా పర్లా నీ చిత్తంలో నా బిడ్డని అడిగామండి. చక్కటి బిడ్డని మళ్ళీ నాకు తిరగా ఆపరేషన్ ద్వారాగా చక్కటి అందమైన బిడ్డని ఇచ్చాడండి దేవుడు. ఈ పాపని మన సంఘంలో చేసిన ప్రార్థననండి. తర్వాత ఇక్కడికి వచ్చాం మేము మా అక్క బావగారి దగ్గరికి. మన సన్నిధి ఉంది ఇక్కడ రండి, పాస్టర్ గారికి మన సంఘంలో పెడితే ప్రతి ఒక్క అంశం నెరవేరుద్దన్నారు. మేము కూడా అక్కడ సంఘం ప్రార్థననండి అక్కడికి వెళ్ళేది కూడా. అయితే వెళ్ళి అంశం పెట్టామండి ఇక్కడ. మీరందరూ కూడా చేశారు. ఈ రోజు నాటికి నేను మళ్ళీ సన్నిధికి వచ్చి గర్వంగా నా బిడ్డను ఎత్తుకుని ఇలా సాక్ష్యంలో మీ అందరి ముందు కూడా నన్ను దేవుడైతే నిలబెట్టుకున్నాడండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కదా.
అందరికీ వందనాలు ప్రియ సోదరి సోదరులారా. దేవుడు సాహసం ద్వారా ఎన్నో అద్భుతాలు చేశారు. మనం ఏంటంటే దేవుడు చేసిన అద్భుతాలను ప్రకటించి సంఘంలో ఇంకా బలాన్ని కలిగించుకోవాలనే మనస్సుతో మనం లేము కనుక అవి చెప్పుకోం, అంతే. నిజం ప్రియ సోదరి సోదరుడా, దేవుడు స్వస్థపరుస్తారు. స్వస్థపరిచే వరం బైబిల్లో ఉంది గనుక ఉంది, అంతే. బైబిల్లో స్వస్థపరిచే వరం ఉంది కాబట్టి ఉంది. నాకు ఒకరు ఫోన్ చేశారు, అయ్యా నాతో ఒక ఆయన చెప్పాడు స్వస్థత లేవంట, యేసు క్రీస్తు వారితోనే శిష్యులతోనే ఆగిపోయినాయి అంట, ఇంకా స్వస్థతలు జరగవంట కదా, కాబట్టి స్వస్థత స్వస్థపరుస్తారని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే దొంగ పాస్టర్లు వాళ్ళు అని చెప్పాడు.
సరే పాపం ఆయన నాకు ఫోన్ చేసి నన్ను అడిగాడు. నేను చెప్పాను. మళ్ళీ ఆయన అన్నాడు, ఇప్పుడు వారు స్వస్థపరుస్తారని బైబిల్లో చూపించు, నేను నమ్ముతాను అన్నాడు. పాపం నేను నాకు ఫోన్ చేసిన వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు స్వస్థపరిచిన వారిని బైబిల్లో చూపించడానికి బైబిల్ క్రీస్తు శకం పౌలు తరంతోనే అయిపోయింది, అక్కడ వరకే బైబిల్ రాయబడి ఉంది. ఆ తర్వాత బైబిల్ రాయబడి బైబిల్ బైబిల్లో తర్వాత విషయాలను సమకూర్చలేదు కనుక అక్కడ మనకు కనిపించవు, ఇంకెక్కడ చూపిస్తాం మనం? కనుక భక్తుల చరిత్రలోకి వెళ్ళమను. భక్తులు అద్భుతాలు చేశారు. అమెరికాలో ఒక భక్తుడు కూటం పెట్టాడు, మొత్తం లైట్లు ఉన్నాయి. అసలు ఒళ్ళు గగ్గుర్లు పొడిచేటువంటి విషయాలు ఇవి. మొత్తం లైట్లు ఉన్నాయి. ఓ సైడ్ లైట్ డిమ్ అయిపోయిందంటే అక్కడ కాంతి సరిపోవట్లేదు, ఇక్కడ లైట్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఆ సేవకుడు చెప్తూ చెప్తాడు చూసి ఓ లైట్ అక్కడికి వెళ్ళి అన్నాడు, అంతే, ఆ లైట్ అక్కడ వెలిగింది. ఏమంటే ఏదో ఒక సిద్ధాంతాన్ని పెట్టుకుని మేము గొప్పవాళ్ళం మంచి వాళ్ళం అని చెప్పుకోవటానికి తన్నుకులాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళు మనకొద్దు. ఒక అతనికి రెండు కాళ్ళు కట్ అయిపోయినాయి, మోకాళ్ళ కింద రెండు కాళ్ళు కట్ అయిపోయినాయి యాక్సిడెంట్లో. దేవుణ్ణి నమ్ముకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆయన నా కాళ్ళు ప్రభాని ప్రార్థన చేయట్లా, ఆయన మామూలుగా తన అపరాధాలు ఒప్పుకుంటూ తన జీవన విధానం కొరకు దేవుని మొరపెట్టుకుంటున్నాడు. స్వరం వినపడుతుంది అతనికి, నువ్వు లేచి వెళ్ళి బూట్లు కొనుక్కొని. నాకు బూట్లేంటి ప్రభా, జరిగింది, నిజంగా జరిగింది ప్రపంచంలో. నాకు బూట్లేంటి ప్రభా అన్నాడు ఆయన. అవును, వెళ్ళి బూట్లు కొనుక్కో. సరే, ఆ మూడు చక్రాల బండి వేసుకుని తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఆ చెప్పుల షాప్కి వెళ్ళాడు. దిగాడు, కర్రల సహాయంతో పోటు వేసుకుంటూ లోపలికి వెళ్ళి కుర్చీలో కూర్చుని బూట్లు ఇవ్వమన్నాడు. అక్కడ ఆ సహ పనిచేసే సహోదరుడు మీకు బూట్లేంటి అన్నాడు. ఏంటయ్యా నాకు బూట్లే అన్నాడు. ఒకసారి ఇలా కిందకు చూసేసరికి అతను కాళ్ళు వచ్చేసినాయి. జరిగింది. శక్తి చాలకపోతే చాలలేదని కాముగా ఉండాలి. దైవశక్తి అర్థం కాకపోతే అర్థం కావట్లేదని కాముగా ఉండాలి. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు గుంట్లో పడతారు. అప్పుడు అతనికి నేను చెప్పా, రెఫరెన్స్లు ఉన్నాయి చూడు, వంద సంవత్సరాల చరిత్రలోనే రెఫరెన్స్లు ఉన్నాయి, తర్వాత వాళ్ళు స్వస్థపరుస్తారని. నెంబర్ వన్, మార్కు రాసిన సువార్త పదహారు అధ్యాయం పదిహేను పదహారు వచనం. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మిన వాని ద్వారా ఈ సూచన క్రియలు కనబడును. వాళ్ళు ఏం చేస్తారు? నా నామమున దయ్యములు వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. ఎవరు? నమ్మి బాప్తీసం పొందిన వారు. యేసుక్రీస్తు వారి తర్వాతే, శిష్యుల తర్వాతే స్వస్థతలు జరుగుతాయని బైబిల్లో రాయబడి ఉంది. అక్కడితో అయిపోలేదు. యాకోబు పత్రిక వెళ్ళండి, ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. అక్కడేం రాయబడి ఉంటుంది? మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? సంఘ పెద్దలను పిలిపించము. ఆ సంఘ పెద్దలు వచ్చి నూనె రాసి ప్రార్థించినప్పుడు అతడు రోగి అయితే స్వస్థత నందును, పాపి అయితే క్షమాపణ. సంఘ పెద్ద సంఘ పెద్దల ప్రార్థనలో ఉండే శక్తి అది. సంఘ ప్రార్థన సంఘ పెద్దల ప్రార్థనలో ఉండే శక్తి అది. అవును, చాలా శక్తి సంఘ సంఘ పెద్దల ప్రార్థనలో ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించి, ఎందుకంటే వాక్యం అది. ఆ వాక్యానుసారంగా తర్వాత వారు కూడా స్వస్థపరుస్తారని బైబిల్లో ఉన్నాయి. ఆ వచనాలు పెట్టమన్నా మళ్ళీ అడిగితే మళ్ళీ అడిగితే ఆ వచనాలు చూపించ ఉన్నాయి బైబిల్లో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, గొప్పవాడు, అద్భుతంగా స్వస్థపరుస్తాడు. ఆయన చేత స్వస్థత పొందేటువంటి నమ్మకం మనకు లేదు, నమ్మకం మనకే లేదు. ఆయన స్వస్థపరుస్తాడనే ఆశ లేదు. నమ్మకం ఎలా ఉంచు? నమ్మకం ఉన్న ఆశ కావాలి, అంటే ఎదురు చూడాలి, నిరీక్షణ కావాలి. నేను ఒకటిన్నర సంవత్సరం ఎదురు చూశాను. ఎందుకు చూశానంటే, నేను ప్రభువులోకి వచ్చినప్పుడు తొలి దినంలోనే నేను మంచం మీద పడుకుని ఉంటే ఒక స్వరం వినపడుతుంది. కళ్ళు తెరిచి ఉండగానే నువ్వు లేచి కింద పడుకొని ఒక స్వరం వినపడింది. లే లేచి కింద పడుకున్నప్పుడు ఆకాశంలో యేసుక్రీస్తు నాతో మాట్లాడుతున్నారు. అది కూడా నేను ప్రార్థనలో ఉండగా దర్శనం. మరొక దర్శనం, నేను మంచం మీద పడుకుంటే ఒక అదృశ్యమైన హస్తం వచ్చి నా కళ్ళు మూసేసింది. కళ్ళు మూసిన తర్వాత ఒక దర్శనం వచ్చింది. ఇదేంటి ప్రభు అంటే ఆయన చెప్తున్నాడు, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం ఆఖరి ఘట్టం అని. అసలు అప్పటి వరకు యిర్మీయా గ్రంథం నేను చదవలేదు. తర్వాత తీసి చూస్తే నాకు వచ్చిన కల అక్కడ రాయబడి ఉంది. అంటే దేవుడికి ఈ పరిశుద్ధ లేఖ, ఈ యొక్క బైబిల్కి సంబంధం ఉంది. పరిశుద్ధ లేఖనం అని ఆ రోజు అనుకోలేకపోయాను కనుక దేవుడికి ఈ పుస్తకానికి సంబంధం ఉంది. అంటే దేవునికి ఈ పుస్తకానికి సంబంధం ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడటం అనేది వాస్తవమైన విషయం అని గ్రహించాను. కనుక ఆ ఆ యొక్క ఆ యొక్క నమ్మకం, ఆ యొక్క ఒళ్ళు గగ్గుర్లు పచ్చి ఆ దర్శనం ఒకటిన్నర సంవత్సరం దేవుని కొరకు నిరీక్షించేట్లుగా చేసింది. ప్రియ సోదరి సోదరుడా, నిరీక్షణ కావాలి. దేవుడు స్వస్థపరుస్తారు, స్వస్థపరుస్తారు, స్వస్థపరుస్తారు. మళ్ళీ ఆయన చెప్తాడు, ఎవరైనా విశ్వాస అంట బలంగా ప్రార్థన అంటే బలంగా విశ్వాస ప్రార్థన చేస్తే స్వస్థపరిచిన దేవుడు బలంగా సేవకుడు ప్రార్థన చేస్తే స్వస్థపరచడా? లేదు. ఏదో తెలియగలవాడిని, గొప్పవాడిని, మంచివాడిని అనిపించుకోవడానికి గలిబిలి చేసేటువంటి వ్యక్తుల యొక్క మాటలు ఏవి తీసుకోకండి. పరిశుద్ధ లేఖనాన్ని మాత్రమే వెంబడించండి. పరిశుద్ధ లేఖనంలో ఉన్న మాటకు మాత్రమే వివరణ తెలుసుకోండి. దాన్నే మీరు నమ్మండి.
వాళ్ళు ఒకటి చూపించిన దానికి ఆన్సర్ మరొక చోట ఉంటుంది, అది మనకు తెలియదు కనుక వాళ్ళు చూపించిన ఒక్క మాటనే నమ్మేస్తాం మనం. కాబట్టి స్వస్థపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. అభిషేక్ పాల్ గారి కుటుంబంలో కూడా మన సంఘ ప్రార్థనను బట్టి అద్భుతాలు చేశారు. సంఘ ప్రార్థనకు అసాధ్యమైంది లేదు. దయతో సహకరించండి. మొన్న ఒకరు ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు, అప్పుడు దాకా ఇబ్బంది పడుతున్నప్పుడు ఫోన్ చేశారు, వెళ్ళా, వెళ్ళి ప్రార్థన చేశా, అంతే. ఇక ఆ తర్వాత వాళ్ళకి అద్భుతం జరిగింది. అంటే నేను మంచివాడినా కాదు, దేవుడు వాళ్ళకి మేలు చేయాలనుకున్నాడు, చేశాడు. దేవుడే మేలు చేశాడని వాళ్ళకి తెలియాలి కనుక దేవుడి పక్షంగా ఒక వ్యక్తిని నిలబెట్టాలి. ఇతను మంచివాడా చెడ్డవాడా, నీతిమంతుడా అవినీతిమంతుడా? మీలో ఎవడైనా రోగి అయి ఉంటే మంచివారైన సంఘ పెద్దలను పిలిచి అన్నారా? సంఘ పెద్దలు మంచివారో చెడ్డవారో అది మనకు అనవసరం. సంఘ పెద్దలు వచ్చి ప్రార్థన చేస్తే మనకు నెమ్మది కలుగుద్ది.